హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో మంచి అద్భుతమైన రెసిడెన్షియల్ ఏరియాలో వెంటనే ఇల్లు కట్టుకోవడానికి అనువుగా ఉన్న, అలాగే 24 గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం మరియు మీకు ఎలా కావాలంటే అలాగా హాయిగా సంతోషంగా నివసించడానికి అనువుగా ఉన్న ఏకైక సైట్లు మీ ముందుకైతే ఈరోజు మీకు తీసుకొచ్చాను. ఇవి అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇప్పుడు ఒక విషయం మీకు తెలియజేయాలి. ఇలాంటి మీ సైట్లు కానీ, మీ ఇల్లులు కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు కానీ, లేక మీ పొలాలు కానీ అమ్ముకోవాలి అనుకుంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేస్తాను. దయచేసి మర్చిపోవద్దు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఈ సైట్లు మాత్రం నార్త్ ఫేసింగ్ సైట్లు, రెండు సైట్లు ఫ్రెండ్స్. రెండు సైట్లు నార్త్ ఫేసింగ్ సైట్లు. అలాగే రోడ్లు వచ్చేసరికి ఇది లేఅవుట్ సైటు. రోడ్లు వచ్చేసరికి 33 అడుగుల రోడ్లు. దీని కొలతలు వచ్చేసరికి నార్త్ వచ్చేసరికి 27, పొడవు వచ్చేసరికి 57, 171 గజాల్లో ఒక్క సైటు ఉంది. అలాగే రెండో సైట్ కూడా 27, 57, 171 గజాల్లో, ఇలా రెండు సైట్లు అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. మంచి కొలతలతో ఉంది. మనకి నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు. కాబట్టి దీని కాస్ట్ వచ్చేసరికి ఒక గజం 25,000 చెప్తున్నారు. అది కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. ఇది ఎక్కడ ఉందంటే ఫ్రెండ్స్, మన సర్పవరం జంక్షన్ దగ్గర నుంచి కేవలం ఒక 2 కిలోమీటర్ దూరంలో శుభానికేతన్ స్కూల్ అని ఉంది. అక్కడ జన చైతన్య లేఅవుట్ ఉన్నది ఫ్రెండ్స్. ఆ లేఅవుట్ లో ఈ సైట్లు అయితే ఉన్నాయి. మనకి అన్నిటికీ అనువుగా ఉండే ఏరియా, మనకి ఏం కావాలంటే అది దొరుకుతుంది. అలాంటి మంచి Prime Location లో అయితే ఈ సైట్లు ఉన్నాయి. కాబట్టి కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే సంప్రదించండి. Thank you for watching. ఒక లైక్ చేయండి.